మనుగురు శాంతమ్మ ఈమె పేరు. ఆమె చేపలు కావాలి డాడీ, చేపలు తినాలనిపిస్తుంది డాడీ అన్నారు. ఆ అమ్మ పేరు మీద నేను అందరికైతే తీసుకొచ్చేసినాను. మన శరణాలయంలో ఉన్న అమ్మ వాళ్ళకి, తాతయ్య వాళ్ళకి అందరికీ ఫిష్ కర్రీ, ఫిష్ ఫ్రై చేద్దామని అయితే నేను డిసైడ్ అయిపోయాను. అమ్మ వాళ్ళైతే ప్రిపరేషన్ చేస్తూ ఉన్నారు ఘనముగా. నిజంగా మరి ఆ అమ్మ ఆ, అడిగిన దగ్గర నుంచి మరి నేనైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సో ఈ ఫిలిప్ అయితే వండడం ప్రారంభించాడు. సో అమ్మ వాళ్ళు కూడా మరి వండడం ప్రారంభించారు. ఫ్రై అయితే అద్భుతంగా కుదిరింది, కర్రీ అయితే అద్భుతంగా కుదిరింది. మరి వాళ్ళకు పెట్టడంతో వాళ్ళందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఈరోజు చేపల కూర, చేపల కూర అని చెప్పేసేసి ఎగ్జైట్మెంట్గా వాళ్ళు చేపల కర్రీ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజంగా వాళ్ళంతా కూడా ఈరోజు ఎప్పుడెప్పుడు మా డాడీ పెడతాడా, ఎప్పుడెప్పుడు మా డాడీ చేపల కర్రీ పెడతాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. నిజంగా మరి ఇంత చక్కని అవకాశం, మరి ఇటువంటి వారికి సేవ చేసే అవకాశాన్ని ఆ దేవాతి దేవుడు నాకు ఇచ్చినందుకు నేను ఎంతగానో సంతోషిస్తున్నాను. మరి ఇంతమందికి చక్కగా ఫిష్ కర్రీ వడ్డించే అవకాశాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much. వీలైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.